ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం శ్రీ మారవి వెంకయ్య గారు వ్రాసిన భాస్కర శతకంలోని ఓ హాస్యరస పద్యాన్ని చూద్దామా? తన భాస్కర శతకంలో ఎన్నో నీతులను, సంస్కారపు రీతులను, నడవడికలను, సామెతలను, పురాణ కథలను ఎన్నో ఉదాహరణలతో తన సరళమైన పద్యాల ద్వారా అందజేశారు శ్రీ వెంకయ్య గారు. ఆయన భాస్కరుని భక్తుడు. అందుకే తన పద్యాలను భాస్కర అనే మకుటంతో రాశారు. మనకు ఒక సామెత ఉంది కదా, అదృష్టవంతుణ్ణి చెరిచేవాడు దురదృష్టవంతుణ్ణి బాగుపరిచేవాడు లేడు అని. దీనినే ఎంతో హాస్యభరితంగా పురాణ కథలను జోడించి చెప్పారు ఈ పద్యంలో. పద్యం చదువుతున్నాను, వినండి. ఊరకవచ్చు పాటుపడకుండిననైనా, ఊరకవచ్చు పాటుపడకుండిననైన ఫలం అదృష్టమే పారగగల్గువానికి. ఊరకవచ్చు పాటుపడకుండిననైన ఫలం అదృష్టమే పారగగల్గువానికి ప్రయాసమునొందిన దేవదానవుల్ వారలటుండగా, దేవదానవుల్ వారలు అటుండగా నడుమ వచ్చిన శౌరికి కల్గెగాద శృంగారపు ప్రోవులచ్చియును కౌస్తుభరత్నము రెండు భాస్కర. ఇది పద్యం. అదృష్టం ఉంటే ఏ ప్రయత్నం చేయకుండా అప్రయత్నంగానే లాభం కలుగుతుంది. అది ఎలాగంటే, దేవతలు రాక్షసులు ఎంతో శ్రమపడి చెమటోడ్చి అమృతం కొరకు పాలసముద్రాన్ని చిలుకగా వారికి ఏ లాభం కలగకముందే మధ్య వచ్చిన మహావిష్ణువుకి శృంగారవతి, సౌందర్యరాశి లక్ష్మీదేవి మరియు కౌస్తుభమణి లభించను కదా. అదృష్టవంతునికి ఫలితము సునాయాసంగా లభించును. దరిద్రునకు లేక దురదృష్టవంతునకు కష్టించిన ఫలితం ఉండదని భావాన్ని ఈ పద్యం ద్వారా మనకు భాస్కర శతకంలో తెలియజెప్పారు శ్రీ మారవి వెంకయ్య గారు. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.